రానున్న 2 నెలల్లో వైకాపా పార్టీ ఖాళీ అవుతుందని ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ తెలిపారు. పార్టీ కోసం కష్టపడిన వారికి తగిన గుర్తింపు లేకపోవడం వల్లనే అనకాపల్లి అనేక మంది వైకాపాని వీడుతున్నారని, ఎవరైనా పదవి ఆశించే పార్టీలు మారుతారని, జనసేన అధిష్టానం విశాఖలోని ఎక్కడి నుంచి పోటీ చేయమన్నా తాను సిద్ధంగా ఉన్నానని అన్నారు. ఎంపీ ఎంవీవీ వల్లనే తాను పార్టీని వీడానని, రానున్న ఎన్నికల్లో ఎంవీవీని ఓడించడమే తన లక్ష్యం అంటున్న ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్తోని VAJI news coordinator Balakrishna face to face.
Vamsikrishna Srinivas Yadav గారు వైసీపీ పార్టీని వీరి జనసేనలో చేరిన తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పాలి. ఇప్పటికే కూడా ఆయన పైన వైవి సుబ్బారెడ్డి కానీ అనేక మంది వైకాపా నేతలు కూడా విరుచుకుపడిన సందర్భాన్ని కూడా చూసాం. అయితే ఈ సందర్భంలో ఇక్కడ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు అయితే మాత్రం ఎవరైనా సరే పదవి ఆశించి వెళ్తారని చెప్తుండ్రు. నేను వైవి సుబ్బారెడ్డి గారు చేసిన కామెంట్కి ఆయన చెప్పే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అసలు నిజంగా అటు జనసేనలో కూడా ఆయన పదవిని ఆశించే వచ్చారా, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అనేది ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. జనసేనలో మీకు ఖచ్చితంగా కూడా పలానా చోట నుండి టికెట్ ఇస్తామని నేను హామీ ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చారా?
జనసేనలో టికెట్ ఇస్తామని చెప్పారు. పలానా చోట నేను ఎక్కడ అడగలేదు. సిటీలో ఎక్కడి నుంచైనా నేను పోటీ చేస్తానని చెప్పాను. ఖచ్చితంగా నాకు సీటు వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
అంటే మీరు ఏ నియోజకవర్గం నుంచి కోరుకుంటున్నారు సార్? అంటే తూర్పు నియోజకవర్గమా, లేదంటే ఏదైనా పలానా నియోజకవర్గం మీకు ఏదో ఒక కేడర్ కానీ, లేదంటే అక్కడ బలంగా మీ సామాజిక వర్గం కానీ ఏదో ఉంటుంది కదా?
అన్ని చోట్ల మా సామాజిక వర్గం ఉంటుంది. విశాఖపట్నం జిల్లాలో ఎక్కడి నుంచైనా ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి నేను రెడీగా ఉన్నాను. పొత్తులు ఉన్నాయి కాబట్టి ఆ పొత్తుల్లో ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ నుంచి ఒక చోట నేను ప్రత్యేకంగా చెప్పాల, ఎక్కడి నుంచైనా నేను రెడీ అని చెప్పి క్లియర్గా చెప్పాను.
సార్, గాజువాకలో జనసేన పార్టీ బలంగా ఉంది. జనసేన పార్టీ తరఫున గాజువాక నుంచి ఒకవేళ పోటీ చేయమంటే మీరు చేస్తారా?
ఖచ్చితంగా జనసేన పార్టీ ఎక్కడ ఆదేశిస్తే అక్కడ చేస్తా, ఎటువంటి డౌట్ లేదు.
అంటే గతంలో మీరు చెప్పారు అసలు గాజువాక నుంచి తప్ప ఇంకెక్కడి నుంచి అయినా పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
మీకు అదే చెప్తా ఉన్నా, గాజువాకలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయింది. గాజువాకలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. గాజువాకలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకొక నాయకుడు ఉన్నారు. నాతో పాటు కష్టపడిన నాయకుడు నాగిరెడ్డి గారు ఉన్నారు. నేను ఆయన కోసము ప్లస్ అక్కడ గెలిచే అవకాశాలు లేవు. ఈ రెండు పనులు తీసుకొని నేను రానని మీకు అదే చెప్తా ఉన్నా. ఈ పార్లమెంట్లో కావచ్చు, అనకాపల్లి పార్లమెంట్లో ఎక్కడి నుంచే నేను రెడీగా ఉన్న విషయాన్ని, పార్టీ ఎక్కడ ఆదేశిస్తే అక్కడ చేయడానికి రెడీగా ఉన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తాను.
అంటే మీరు కేవలం పల్లా శ్రీనివాసరావు గారి కోసమే గాజువాక సీట్ను వదులుకుంటారు అనే ఒక గతంలో మీరు చెప్పారు, ప్రచారం కూడా జరుగుతుంది. దీన్ని ఏ విధంగా చూడాలి?
పల్లా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ, గంటా గారు తెలుగుదేశం పార్టీ, నేను జనసేన పార్టీ. పొత్తుల్లో ఎక్కడ సీటు వస్తే అక్కడ నేను పోటీ చేస్తాను. పల్లా శ్రీని పార్టీ వేరు, నా పార్టీ వేరు. ఇది అన్నీ కూడా ఇదిగో చెప్పాను కదా, నవరత్నాలు, మూడు రత్నాలు. ఈ మూడు రత్నాల ప్రచారాలు నమ్మద్దు. ఈ మూడు రత్నాల సంగతి చూద్దాం. ఇవన్నీ కూడా ఉత్తగా చేస్తున్న ప్రచారం. జనసేన పార్టీ ఎక్కడ సీటు వస్తే అక్కడ, ఎక్కడ పొత్తులు ఎక్కడ అక్కడికి వెళ్తుంది తప్ప ఒకరి గురించి ఆలోచించాల్సిన అవసరం ప్రస్తుతం పరిస్థితులు లేదు. కేవలం ఆ పార్టీలో కష్టం నాతో పాటు ఈ పార్టీలో అక్కడ పవన్ కళ్యాణ్ గారు వస్తారు, లేకపోతే నేను.
ఎంవివి సత్యనారాయణ గారు ఏదైతే ఎంపీ ఎంవివి సత్యనారాయణ గారికి తూర్పు నియోజకవర్గం ఏదైతే ఇన్ఛార్జిగా ఇచ్చారు కాబట్టే మీరు పార్టీ నుంచి బయటకు వచ్చారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూడాలి?
ఆయనకి ఇచ్చారు అన్నాకంటే నాకు ఇవ్వలేదని వచ్చానని చెప్తున్నాను. ఆయనకి ఇవ్వచ్చు, చాలామంది ఉంటారు, 175 ఉన్నాయి, 175లో ఎవరికైనా ఇచ్చుకోరు, అవన్నీ నాకు అనవసరం. నాకు ఇవ్వలేదని మాత్రమే, నాకు నేను కంటెస్ట్ చేయాలనుకుంటాను, నాకు ఇవ్వలేదని మాత్రం నేను బయటకు వచ్చాను. ఆయన లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, 175 మెంబర్స్ ఉన్నారు కదా, అదైతే రీజన్ కాదు.
అంటే గతంలో కూడా ఎంపీకి ఎక్కడ ఎంపీ ఎంవివి సత్యనారాయణకి ఎక్కడ సీట్ ఇచ్చినా తనకు వ్యతిరేకంగా పనిచేస్తానంటూ కూడా మీరు బహిరంగంగా చెప్పడం జరిగింది. మీకు ఆయన తీవ్ర అన్యాయం చేశారు, మీ ఆస్తులపైన కాదు, మీ వ్యాపారాలపైన కాదు, వ్యక్తిగతంగా కూడా చాలా దెబ్బతీశారంటూ కూడా చెప్పడం జరిగింది. దానికి ఏమైనా ప్రతీకారం తీర్చుకునే పనిలో భాగంగా కూడా జనసేనలోకి వచ్చారంటూ కూడా ఇటు వైసీపీ నాయకులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.
అదే చెప్తున్నాగా, 100% ఆయన కోసమే పార్టీ మారిన, ఆయన ఓడించడం లక్ష్యం, ఆయన చేయడం లక్ష్యం, ఇందులో డౌటే లేదు, డౌటే లేదు. ఆయన కోసం అన్నీ చేస్తున్నా, ఇంకే డౌటు లేదు. మీకు ఏ డౌట్ ఉన్నా ఎన్నిసార్లు చెప్పండి, ఇది చెప్తా, ఆయన ముందు చెప్పమని చెప్తా, ఆయన ఫేస్ టు ఫేస్ మీద చెప్తాను. ఆయన కోసమే పార్టీ మారిన, ఆయన ఓడించడం లక్ష్యం.
సార్, జీవీ గారితో మీకు కొన్ని విభేదాలు ఏమైనా ఉన్నాయా? వ్యక్తిగతంగా ఆయన విభేదాలు, లేదంటే ఎందుకు ఆయన మీద కూడా మీరు కొన్ని కామెంట్స్ చేసే పరిస్థితి కూడా?
విభేదాలు జీవి గారితో నాకేం ప్రత్యేకించి లేవండి, విభేదాల గురించి కాదు. ఆయనకంటే పార్టీలో పనిచేసి చాలా బాగున్నారు కదా, ఆయన పార్టీ జెండా కూడా పట్టుకోలేదు కాబట్టి పార్టీ కష్టపడి వెళితే ఆ పార్టీ బాగుపడుతుంది, లేదా నాలాంటి వాళ్ళు ఇంకా ఉన్న వాళ్ళు కూడా మొత్తం బయటకు వెళ్తారని ఒక సలహా ఇచ్చా ఆ పార్టీకి, అంతే.
అంటే ఇప్పుడు మీరు ఇందాక ప్రెస్ మీట్లో కానీ గతంలో కూడా చెప్తుంది ఏంటంటే రానున్న రోజుల్లో గత రాబోయే 2-3 నెలల్లో మొత్తం పార్టీ అంతా కూడా వైసీపీ పార్టీ అంతా ఖాళీ అయిపోతుంది అని చెప్తున్నారు. కనీసం పోటీ చేయడానికి కూడా అభ్యర్థులు ఎవరు ఉండరు అంటున్నారు. అప్పుడు మరి పోటీ ఎవరితో ఉండబోతుంది?
రానున్న రోజుల్లో జనసేన పార్టీలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అందరినీ కూడా చాలా ఎక్కువ మందిని జాయిన్ చేస్తాం. జనసేన పార్టీని నెంబర్ 1గా ఇక్కడ ఉంచబోతున్నాం. ఇది మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, ఇందులో డౌట్ లేదు. ఆ పార్టీకి ఎవరు అభ్యర్థులు పెట్టుకుంటారా? ఇప్పుడు పెట్టుకోవాలా? కంబాలు జోగులు తీసుకొచ్చి పాయకరాపేటలో దొరికితే ఎందుకు పెడతారు? దొరకే కదా. ఇంకొకటి కారణం ఏమైనా ఉందా? లేకపోతే కార్పొరేటర్గా ఉన్నటువంటి చందుని అక్కడ ఎందుకు పెట్టారు గాజువాకలో? దొరకే కదా పెడుతున్నారు, అభ్యర్థులు దొరకే కదా. నాగిరెడ్డి లాంటి వాళ్ళు తీసేసి పెట్టారంటే దాని అర్థం ఏంటి? అభ్యర్థులు దొరకట్లేదు. విశాఖపట్నం ఎంపీ ఎవరు ప్రకటించమండి? విజయనగరం ఎంపీ ప్రకటించమంటే శ్రీకాకుళం ఎంపీ క్యాండిడేట్ ప్రకటించమనండి. అలాగే ఉంటుంది. ఇంకా రానున్న రోజులు ఇంకా మజా కనపడుతుంది మీకు. సో ఇవన్నీ కామన్.
అది కేవలం ఎంవివి సత్యనారాయణ మీద గారి ఏదైతే ఎంపీ గారు ఉన్నారో ఆయన పైన వ్యతిరేకతతోనే పార్టీ జనసేనలో చేరానంటూ కూడా వంశీకృష్ణ గారు స్పష్టం చేయడం జరుగుతుంది. కేవలం ఎంవివి సత్యనారాయణ ఓడించడమే లక్ష్యం, ఆయన కోసమే పార్టీ వీడను, ఆయన ఓడించి తీరుతానంటూ కూడా వంశీకృష్ణ శ్రీనివాస్ గారు స్పష్టం చేస్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో వైకాపా పార్టీలో ఒక్కరు కూడా మిగలరు, పార్టీ మొత్తం ఖాళీ అవబోతుంది. రానున్న రోజుల్లో జనసేన టీడీపీ పార్టీ అధికారం చేజిక్కించుకుంటుంది కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, VAJI NEWS, Vizag.